వల్లభనేని వంశీ మాజీ ఎమ్మెల్యే ఈరోజు ఉదయం హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. హైదరాబాద్ నుంచి విజయవాడకి తీసుకెళ్లారు. ఎందుకు ఏమిటంటే మొదట ఏమి చెప్పలేదు, తర్వాత వెల్లడిస్తాం వివరాలు, ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం అన్నారు. నిజానికి ఎందుకు అరెస్ట్ చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట వినడం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి మాట తూచా తప్పకుండా పాటించి టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయడం వల్ల, టీడీపీ ఆఫీస్కి సంబంధించిన ఒకరిద్దరు వ్యక్తుల్ని కిడ్నాప్కి కూడా ప్రయత్నించాడు. ఈ కారణాల వల్ల వల్లభనేని వంశీని ఈరోజు అరెస్ట్ చేశారు. బెంగళూరుకు వెళ్ళిపోవాలి నేను, పనుంది నాకు అని వంశీ గారు చెప్పారు. ఎలా వెళ్తావు బెంగళూరుకి, దా విజయవాడకి అని విజయవాడ తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టారు. బోరుగడ్డ అనిల్కి ఎలాంటి ట్రీట్మెంట్ అయితే ఇచ్చారో అదే ట్రీట్మెంట్ ఇవ్వండిరా ఈడికి కూడా అని పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు సమాచారం. దీన్ని బట్టి ఏమర్థమైంది? కూటమి ప్రభుత్వం కూడా పగ తీర్చుకుంటుంది. సరే, జగన్మోహన్ రెడ్డి గారి తరపు వ్యక్తులందరూ గేదెలు కుక్కలు అనుకుందాం, వాటిని అలా వదిలేయాలి, వాళ్ళ పాపాన వాళ్ళు పోనివ్వాలి, లేదా లీగల్గా ఎవరికి తెలియకుండా యాక్షన్స్ తీసుకోవాలి, లేదా అందరికీ సమానంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి. దాదాపుగా అధికారం వచ్చి సంవత్సరం అవుతుంటే ఈరోజు కనిపించాడు ఆ వల్లభనేని వంశీ. ఇంతకుముందు ఎందుకు కనిపించలేదు? అరెస్టు చేయడానికి, ఆధారాలు క్యాప్చర్ చేయడానికి ఇంత టైం పట్టింది. ఇది సంగతి. ప్రజల సంగతి ఎట్లున్నా, రోడ్లు మిగతా సదుపాయాలు ఎట్లున్నా పగ తీర్చుకోవడం మాత్రం ముఖ్యం. రోడ్లు వేయించారు మన సంక్రాంతికి 21,000 కోట్ల అప్పు చేసి రోడ్లు వేయించారు. ఈ అప్పు తీర్చడానికి ఏం చేశారు? కరెంటు బిల్లులు పెంచారు. ఉదాహరణకి 1000 రూపాయలు లోపు వచ్చే కరెంటు బిల్లు నా ఫ్లాట్ది 1300 వచ్చింది. పోతే పోయింది లేపు. వైన్స్ రేట్లు పెంచేశారు, 15% ఇంక్రీజ్ చేశారు, హైక్ చేశారు. అంటే 200 ఉన్నది 230, 1000 రూపాయలు ఉన్నది 1300, ఇలా పెంచేశారు. ఈ పెంచేస్తే 700 కోట్లు నెలకి ఆదాయం పెరుగుతుంది. ఒక 2-3 సంవత్సరాల్లో ఈ రోడ్లు వేయించిన ఈ ప్రాఫిట్ అంతా వచ్చేస్తుంది, అప్పు తీర్చేయచ్చు. ఇలా ప్లాన్ చేశారు తప్ప సంపద ఏం సృష్టించలేదు. సంపద మీద వీళ్ళకి కాన్సన్ట్రేషన్ కూడా లేదు. కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారి టీంని అరెస్ట్ చేయడంలో, వాళ్ళని పీక్కు తినడంలో ఉంది. ఇదనమాట సంగతి. మొత్తానికి వల్లభనేని వంశీ మీద కూడా పగ తీర్చుకుంటున్నారు. చూద్దాం ఇంకేమేం చేస్తారో. Please subscribe my channel. Thank you.